ఇక పన్ను చెల్లింపులో నిర్లక్ష్యం వహిస్తున్న మొండి బకాయిదారులపై నిర్మల్ మున్సిపాలిటీ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఇప్పటికే రెడ్ నోటీసులను జారీ చేసిన అధికారులు నిర్మల్ పట్టణంలోని ప్రియదర్శిని నగర్ కాలనీ, గాజుల్పేట కాలనీల్లో పన్నుల వసూలుకు వెళ్లారు. రెండు కాలనీల్లోని 6 ఇళ్ల యజమానులు పన్నులు చెల్లించడం లేదు. దీంతో రెవెన్యూ అధికారి అనీప్ కుమార్ ఆధ్వర్యంలో సిబ్బంది అత్యుత్సాహం ప్రదర్శించింది. 6 ఇళ్ల గేట్లను జప్తు చేసి ట్రాక్టర్లతో తీసుకువెళ్లారు. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, ఎన్నిసార్లు ఆదేశాలు జారీ చేశారు ఆ పన్ను వసూలుకి సంబంధించి? అలానే ఇప్పుడు అధికారులు ఏం చేశారు, అసలు అక్కడ ఏం జరిగింది?
ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కావడంతో నిర్మల్ మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు దూకుడు పెంచారు. అయితే ఈ దూకుడు వ్యవహారమే ఇప్పుడు విమర్శల పాలవుతుంది. 842 మంది బకాయిదారులు ఉన్నారు. అంటే మొండి బకాయిదారులు. ఈ మొండి బకాయిదారులకు సంబంధించి రెండేళ్లుగా బకాయిలు చెల్లించడం లేదు కాబట్టి ఈ వాళ్ళ దగ్గర నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బకాయిలు తిరిగి తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రెడ్ నోటీసులు కూడా జారీ చేశారు. రెడ్ నోటీసులను దాదాపు 4 రోజుల క్రితం జారీ చేశారు. 3 రోజుల సమయం తర్వాత 3 రోజుల సమయం ఇచ్చి ఈ డబ్బులు కట్టాలని కూడా మున్సిపాలిటీకి సంబంధించిన అధికారులు చెప్పారు. కానీ అయినా కూడా 200 మంది మాత్రమే ఆ డబ్బులు కట్టి మిగతా 600 మంది ఈ డబ్బులు కట్టకపోవడంతో ఆ 600కు సంబంధించిన ఇండ్ల మీద దాడులు చేశారు. కేవలం 12 మంది ఇండ్లను గేట్లు తలుపులు తీసుకురావడం ఇప్పుడు విమర్శల పాలవుతుంది. అది ప్రియదర్శిని నగరు, అటు ఆదర్శ నగరు, విశ్వనాథ్పేట, గాజులపేటకు సంబంధించిన ఏరియాల్లో దాడులు చేసిన తర్వాత గేట్లను ఊడబీకి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, పరువు పోగొట్టే విధంగా వ్యవహరించారంటూ స్థానికులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల ప్రకారమే ఆదాయాన్ని పెంచుకునే విధంగా ఇప్పుడు మేము ఈ వ్యవహారాన్ని చేస్తామంటూ కూడా మున్సిపల్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి. మున్సిపల్ సిబ్బంది అయితే మాకు ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారమే ఈ మొండి బకాయిలు వసూలు చేసే భాగంలో భాగంగా రెడ్ నోటీసులు ఇచ్చినా కూడా ఎవరు స్పందించకపోవడంతో ఆ స్పందించని ఇళ్లకు వెళ్ళి ఈ విధంగా తాళాలు తలుపులు తీసుకోవచ్చామని చెప్తున్నారు. ఈ వ్యవహారాన్ని స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. విమర్శల పాలవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. అయితే కలెక్టర్ ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆదేశాలను అమలు చేస్తామంటూ మున్సిపల్ శాఖకు సంబంధించిన సిబ్బంది అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు నిర్మల్ మున్సిపాలిటీలో ఇది హాట్ టాపిక్గా మారింది. మరో 600 రెడ్ నోటీసులు ఇచ్చిన ఎవరైతే ఉన్నారో 600 రెడ్ నోటీసులు తీసుకున్న వాళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇదే రకంగా వసూలు చేస్తామంటూ కూడా మున్సిపల్ కమిషనర్ చెప్తున్న పరిస్థితి అయితే ఇంకా కనిపిస్తుంది.
ఎస్ నరేష్.